ఈరోజు సెప్టెంబర్ ఒకటిన జిల్లా Congress పార్టీ ఆఫీసు సంజీవరెడ్డి భవన్లో నిన్న అసెంబ్లీలో జరిగిన తీర్మానంలో భాగంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే వాగ్దానం చేసిందో Congress పార్టీ అందులో భాగంగా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. కాబట్టి భారీ ఎత్తున కేక్ కటింగ్ చేసి టపాసులు పేల్చి Congress పార్టీ కార్యకర్తలు, నాయకులు, బీసీ సామాజిక వర్గం సభ్యులు అందరూ పాల్గొని సంబరాలు జరుపుకోవడం జరిగింది. సభాధ్యక్షులు బీసీసీఎల్ జిల్లా పుచ్చకాయల వీరభద్రం ఈనాటి ముఖ్య అతిథి జిల్లా Congress పార్టీ అధ్యక్షులు పువ్వాల దుర్గా ప్రసాద్, గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు, మేయర్, సేవాదళ్ జిల్లా అధ్యక్షులు సయ్యద్ గౌడ్, ఫ్రంట్ ఆల్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు సేవాదళ్ టీం సభ్యులు, ఖమ్మం జిల్లా మహిళా అధ్యక్షురాలు దొబ్బల సౌజన్య, అన్నపూర్ణ, హారిక తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకి ధన్యవాదాలు. ఈరోజు ఒక చరిత్రమైన దినం, చాలా సంతోషకరమైన వాతావరణం. ఎందుకంటే ఏదైతే చర్లపల్లి నుంచి మనం ఢిల్లీ ప్రయాణం ఒక రైలు ప్రయాణం మార్గం ద్వారా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం జంతర్ మంతర్ దగ్గర మనం కూడా సేవాదళ టీం కూడా అక్కడికి భారీ ఎత్తున చేరుకొని బీసీలంతా ఏకమై మోడీ గద్దె దించిందాకా తల మెడలోంచిందాకా పనిచేయాలని కష్టపడ్డాం. ఇవాళ మోడీ ఇవ్వకపోయినా మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేశారో అందులో భాగంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఈరోజు గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు revanth Reddy గారికి మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మరి యావత్ మంత్రి వాళ్ళందరికీ, అసెంబ్లీలో చేసిన ఎమ్మెల్యేలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇవాళ బీసీలు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరియు బీహార్లో కూడా రాహుల్ గాంధీ గారు మొన్న ఏదైతే పాదయాత్ర స్టార్ట్ చేశారో ఈ రోజుకి ముగియనుంది. పదహారు రోజులు, నూట పది నియోజకవర్గాలు, ఇరవై ఐదు జిల్లాలు, పదమూడు వందల కిలోమీటర్లు రాహుల్ గాంధీ గారు చేసిన పాదయాత్ర ఇది. తప్పకుండా ఓట్ చోర్ గద్ది చోర్ అనే ఏదైతే నినాదం ఉందో తప్పకుండా గద్ది దించిందా కూడా మోదీని కానీ అమిత్ షాని మేము వదిలిపెట్టాం. Congress పార్టీ కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా కంకణబద్దులై పనిచేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కేంద్రంలో కూడా అమలు చేసిన దాకా కూడా వదిలిపెట్టాం. ఇది స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా ఇప్పుడు రాబోతా ఉన్నాయి. రేపు మాపు కూడా నోటిఫికేషన్ రాబోతా ఉంది. తప్పకుండా వందకు వంద శాతం సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు మేము విజయం విజయంగా ముందుకెళ్తాం. ఏ ఒక్క సీట్ కూడా వదలకుండా Congress పార్టీ కైవసం చేసుకుంటుందని ముందుగానే అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే చేస్తున్న సంక్షేమ పథకాలు అంతా ఇంత కాదు. ఇంత ఇబ్బందిలో ఉన్నా కూడా అప్పులు కట్టుకుంటా, వడ్డీ కట్టుకుంటా Congress ప్రభుత్వం ఇన్ని అమలు చేస్తూ ఉందంటే ఈ యొక్క కార్యక్రమం, సంక్షేమ కార్యక్రమాలు అది చాలా సంతోషకరం. జై Congress, జై జై Congress.